మాట్లాడేది.
నువ్వు మాట్లాడు. హల్లెలూయా. దేవుని యొక్క పరిచర్య చేయడానికి గృహానికి వెళ్తూ ఉన్నాం. ప్రియమైన దేవుని ప్రజలారా, ఆయన యొక్క గృహం దగ్గరికి వచ్చి ఉన్నాం కాబట్టి
ఎక్కడి నుంచి?
అమ్మా బాగున్నారా? పడుకున్నారమ్మా? పాపం వాళ్ళు పడుకున్నాడు, వస్తాం మనం.
మా ఓన్ డాడీ.
Sorry sorry sorry, ఏమనుకోకమ్మా, ఇక బల్ల కోసం రావాల్సి వస్తుంది, లేకపోతే ఈ టైంలో రావం కానీ.
అమ్మా లేదు, ఇంకా లేదా అన్నం ఉడుకుతుంది, అన్నం ఉడుకుతుంది.
పట్టుకో, ప్రార్థన చేసి ఇచ్చేట్లా ప్రభాలు తీసుకొచ్చాను మీ కొరకు, ఓకేనా? ప్రతి నెల దేవుడు మీకు ఇప్పిస్తున్నాడు, అది నా అదృష్టం. <laughs> లేదు, చాలా ప్రార్థన చేస్తాం, ప్రార్థన చేస్తాం.
చిన్న గుండె అది రావట్లేదండి అసలు.
అదే ఇదే
అక్కడగా అలాగ రగిడిపోతుంది.
ఆహా, ఎలా పట్టుకున్నాను ఒకసారి, ఇది పట్టుకో.
మందు ఎడుతున్నాను అలా గుర్తున్నా. ఏం అండి దేవుడికి మరి అడగండి బాబు.
ప్రభు శరీరం గట్టిగా ఉంది, నొప్పి వస్తుందా? తీస్తే తీస్తే నొప్పి వస్తుందా?
నొప్పి వస్తుంది, రగిడిపోతుంది. చిన్న కొంచెమైనా సాగేది కూడా అస్సలు సాగటం
అదే
మరి దేవుడు మరి ఎందుకు మరి ఏం చేస్తాడు మరి
ఇక్కడ గొంతు బాగుందా?
ఏం బాగుందండి, గొంతులో మాట లేదు, ఏమీ లేదు. సైకు చిన్న అరుస్తాడు అనుకొని
పళ్ళ తినగలరా మరి? చేసుకుంటారా?
తప్పదండి.
ప్రార్థన చేద్దాం. అది పట్టుకోమ్మ జాగ్రత్తగా. ఏంటి బాగున్నారా?
బాగున్నాను.
స్తోత్రం నాయన, స్తోత్రం తండ్రి, స్తోత్రం ప్రభు, స్తోత్రం యేసయ్య.
ఆ పైన
మహాపరిశుద్ధుడా, జీవం కలిగిన మా తండ్రి, ప్రేమ నమ్మకం కలిగిన మా దేవ, నీకు వందనాలు. ఇదిగో నారాయణ యేసుక్రీస్తు వారి నామములో వెంకట్రావు గారిని బట్టి, పద్మ గారిని బట్టి వందనాలు. నాయన ఇన్ని సంవత్సరాల నుంచి మంచం మీద దాదాపు 10 సంవత్సరాల పైచీలకుగానే ప్రభు మేము ఆలకించి ఉన్నాం.
నాయన ప్రభు.
అందరూ నీకు స్తోత్రం. కుమారుడు కొన్ని దినాల నుంచి ప్రభు ఏమీ ఆహారం తీసుకోకుండానే నీ జీవము, ప్రాణము, ఆత్మదేహం కలిగి జీవిస్తూ ఉన్నారు. నీ చిత్తం ఏదైతే ఉందో ప్రభు, బిడ్డ పట్ల మీ ప్రణాళిక ఏదైతే ఉందో దాన్ని నెరవేరుస్తూ బిడ్డని ఈ రోజు వరకు కాచి కాపాడి సంరక్షిస్తూ ఉన్నారు ప్రభా. తన భార్య చేసిన పరిచర్యను బట్టి నీకు వందనాలు, స్తుతులు, స్తోత్రాలు ప్రభా. ఆమెకు ప్రభా భూమి మీద ఏ జీతము సాలదు ఇచ్చేటువంటి ఈ పరిచర్యకు ప్రభా అలాంటి గొప్ప బహుమానం మీరైతే మాత్రమే ఇవ్వగలరని వేడుకుంటున్నాను. బిడ్డ పట్ల గొప్ప కార్యం జరిగించండి, కృప చూపు నెమ్మది వెంకట్రావు గారిని కూడా ప్రభా నరాల విషయంలో, గొంతు విషయంలో, చేతి విషయంలో ప్రభా అన్ని విషయాల్లో కూడా మీరే ముట్టండి, స్వస్థపరచండి ఆయన. ఇది కడుపు విషయంలో కూడా మీరే ముట్టండి. కాలు విషయంలో ప్రభా ఏదైతే కాలు విషయంలో తండ్రి నాయన మరి నిన్న నాయన ప్రమోద్ గారు చెప్పారు, దాని నిమిత్తం కూడా ప్రార్థన చేస్తున్నాం. అద్భుత ఆశ్చర్యకార్యం జరిగించండి. ఇదిగో తండ్రి ఈ యొక్క గాయము కలిగినటువంటి కాలును కూడా ముట్టండి, స్వస్థపరచు, కృప చూపు నెమ్మదివ్వండి, అద్భుత ఆశ్చర్యకార్యం జరిగించండి.
నాకు కూడా అయిపోయింది.
గొప్ప క్రియలు జరిగించగల దేవుడు. ఇది నా హస్తములు కాకుండా మీ గాయపడిన హస్తములు బిడ్డ మీద ఉంచి నాన్న గొప్ప కార్యము స్వస్థత అనుగ్రహించమని వేడుకుంటూ నీ చిత్తమైతే ఈ చేతి విషయంలో కూడా మేలుని కలిగించండి ప్రభా. నాయన దీన్ని లేవడెత్తడానికి ప్రభా మా శక్తి అయితే సరిపోదు, మానవులుగా ప్రభా మేము యోగ్యులం కాదు. అయితే బిడ్డ పక్షంగా అద్భుతం జరిగించి ఆశ్చర్యకార్యం జరిగించి ఇదిగో తండ్రి నాని గాయపడిన హస్తం ఈ బిడ్డ మీద ఉంచండి ప్రభా.
తండ్రి.
నీ చిత్తం మీద గొప్ప డెలివరెన్స్ తండ్రి నీ పాదాల దగ్గర నుంచి మీరు అనుగ్రహించండి. ప్రతి అవయవం, ప్రతి కాలు చేతులు ఫ్రీగా ఆడుటకు తన పని తను చేసుకునే కృపను దయచండి. నాన్న ఎవరి మీద ఆధారపడకుండా కుమారుడికి తగాల్సిన శక్తినివ్వండి. తన పని తాను చేసుకుంటూ భార్యని ప్రభా తన పనికి పంపేటువంటి భాగ్యాన్ని కూడా అనుగ్రహించండి. కృప చూపు నెమ్మదించి తనకిచ్చిన యజమానుల ద్వారా ప్రభ ఆదరించబడి పోషించబడుతున్నారు. అలాగే పరలోకపు తండ్రి నీ ద్వారానే ప్రభ వీరు స్వస్థపరచబడి నీ చిత్తం నెరవేర్చి కృప చూపు నెమ్మదివ్వాలి. క్రీస్తు యేసు మహిమలో ప్రార్థించి ప్రతి మళ్ళీ అడుగుచు బిడ్డను అన్ని విధాలుగా సర్వావయవంలో కూడా ముట్టండి, ముట్టండి, స్వస్థపరచండి. భార్య బిడ్డలను నాయన భార్యను భర్తను ప్రభు మీ చేతులకు అప్పగిస్తున్నాం. వారి ద్వారా ప్రభు ఏ పరిచర్యను మీరు జరిగించుకోవాలనుకుంటున్నారో అద్భుత ఆశ్చర్యకార్యం జరిగించి కృప చూపు నెమ్మది బలను నా నీ శరీరం రక్తమును ఇచ్చుతున్నాం ప్రభా. కావలసిన యోగ్యతను, అర్హతను, పరిశుద్ధతను, యథార్థతను మీరు దయచేయండి. తెలిసి తెలియకైనా నాయన ప్రభ నీ ఎదల ప్రభ వ్యతిరేకంగా ఉంటే మన్నించి క్షమించి కృప చూపు నెమ్మదివ్వాలని ప్రతి విధమైనటువంటి ఆటంకమును, ప్రతి విధమైన కల్మషమును కొట్టివేసి మీరు దీవించి ఆశ్రయించి కృప చూపు నెమ్మదివ్వాలని క్రీస్తు యేసు మహిమలో ప్రార్థించి బ్రతిమాలాడుతున్నాం పరమ తండ్రి.
లేదు.
ఆమేన్, ఆమేన్, ఆమేన్. Praise Lord, praise Lord. అమ్మాయిలకి బామ్మ పరిశుద్ధ నీ రక్తాన్ని నీ శరీరాన్ని ఇవ్వడానికి తీసుకుని వచ్చావు, నీ కొందనాలు. బిడ్డలు ప్రభా నాయనా నేను అప్పగించిన దాన్ని ప్రభు వాళ్ళు పొందింది. ప్రభువైన యేసు తను అప్పగింపబడిన రాత్రి ఒక రొట్టెని ఎత్తుకుని కృతజ్ఞతాస్తుతులు చెల్లించి దాన్ని విరిచి, ఇది మీ కొరకైన నా శరీరం, నన్ను జ్ఞాపకం చేయడానికే దీనిని చేయుడని చెప్పెను. ప్రభ ఇదిగో తండ్రి, ఇదిగో వెంకట్రావు గారును నాయన పద్మ గారికి ప్రభ నీ శరీరం అందించడానికి వచ్చి ఉన్నాం. నెల నెల మొదటి వారం ప్రభ వారికి అందించేటువంటి అవకాశం మా సంఘానికి మాకు ఇచ్చావు, అందుని బట్టి వందనాలు. ఇదిగో తండ్రి చేస్తున్న పరిచర్యను సేవను దీవించండి, ఆశ్రయించండి. బిడ్డలకు రావాల్సిన దీవెన ఆశీర్వాద ప్రతిఫలం స్వస్థతను కూడా అనుగ్రహించి గొప్ప సాక్షిగా నిలబడే కృపను దయచేయమని క్రీస్తు యేసు మహిమలో ప్రార్థించి బ్రతిమాలు అడుగుచు నీకే వందనములు, స్తుతులు, స్తోత్రాలు చెల్లిస్తున్నాం నా ప్రియ నా పరలోకపు నా తండ్రి. ఆమేన్, ఆమేన్, ఆమేన్. తండ్రి యొక్క కుమారుని యొక్క పరిశుద్ధాత్మ నామంలో నాని నీ శరీరాన్ని ప్రభా మరి చిత్రంగా చేస్తూ బిడ్డకు అందించుతూ ఉన్నాను. తండ్రి మీరే దీవించి ఆశ్రయించండి, నా వరదాన్ని కృపను దయచేయండి. అన్నీ పెట్టినా పర్వాలేదా? తినగలరా? తినగలరమ్మా?
ఏమో పెట్టమంటారు.
దేవుడిది కదా, ప్రార్థన చేశారు కదా, దిగుతారేమో.
అంటే ఆరోగ్యం కూడా సహకరించాలి. బాగా చిన్న, అందుకే చిన్నవి చేసేస్తున్నాను.
తినలేరండి, మజ్జిగే తాగలేకపోతున్నారు.
నలగట్లేదు. వద్దా? ఓకే.
అంతే అయిపోయింది.
దేవుని స్తోత్రం. నేను మీకు అప్పగించిన దాన్ని ప్రభువులో పొందుతుని. ప్రభు యేసు తన అప్పగింపబడిన రాత్రి ఒక రొట్టెని ఎత్తుకుని కృతజ్ఞతాస్తుతులు చెల్లించి దాన్ని విరిచి, ఇది మీ కొరకైన నా శరీరాన్ని జ్ఞాపకం చేసి దీన్ని చేయడని చెప్పాను. ప్రభు యొక్క శరీరం మీకు ఇచ్చుచుండగా కృతజ్ఞతాస్తుతులు చెల్లించి దాన్ని స్వీకరించమని వేడుకుంటున్నాను. ఇదిగో అయ్యగారిది కూడా మీదే. దీవించి ఆశీర్వదించి. ఆ ప్రకారమే భోజనం అయిన పిమ్మట ఆయన ఒక పాత్రను ఎత్తుకుని, ఇది నా రక్తం వలన క్రొత్త నిబంధన, మీరు దీనిలో త్రాగినప్పుడల్లా నన్ను జ్ఞాపకం చేసుకున్నట్టుకే దీనిని చేయడని చెప్పాను. ప్రభు నేను జ్ఞాపకం చేసుకోవడానికి ఇగో వెంకటరావు గారి పక్షంగా, పద్మ గారి పక్షంగా మేము వచ్చి ఉన్నాం. నాయన వారిరువురు కూడా నాయన బల్ల పరిచర్యలు పాలు పంపులు పొందుతూ ఉన్నారు. నెల నెల ఈ పరిచర్య జరిగిస్తూ ఉన్నారు. మీరే బిడ్డలను నాయనని రాకడ పర్యంతం కూడా మీరు జ్ఞాపకం చేసుకున్న వారి పట్ల నీ చిత్తమే నెరవేర్చమని యేసుక్రీస్తు నామములో అడుగుతున్నాం తండ్రి. ఆమేన్, ఆమేన్. తినేసారా? లోనికి వెళ్ళిపోయిందా? ఏమైనా ఉందా?
వెళ్తూ
ఉందా?
అదేండి మింగుతారు అంతే. మేము
తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ వెళ్ళిపోద్ది దాంతోపాటు. నెమ్మది నెమ్మదిగా నెమ్మదిగా, స్పీడ్గా వద్దు, స్పీడ్గా వద్దు. అమ్మ తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ. తండ్రి యొక్క, కుమారుని యొక్క, పరిశుద్ధాత్మ రక్తాన్ని మీకు తుడుచుకోండి. మీద పడినట్టు కవర్లో పెట్టి నాన్న అలాగుంచి ఉంచి చెల్లి పట్టుకోండి.
కవరేజీ.
ఓకేనా? ఎలాగుంది? దిగిందా? దిగిందా? వెళ్తుందా? వెళ్ళిపోయిందా? Okay, super super. Very good. ఇంక ఇక్కడి నుంచి రావట్లేదమ్మా.
అది అలా ఉంది, ఉన్నది వచ్చింది.
ఇంతకుముందు కొద్దిగా మూమెంట్ బాగానే ఉండేది.
ఇప్పుడు అలా కూడిపోయినట్టు వచ్చిందండి.
బలము సరిపోవట్లేదు. లేపితే నొప్పి వస్తుందా? నొప్పి వస్తుందా? లేపితే లాగా ఎలా లేపితే నొప్పి వస్తుంది? గ్యాప్లో నా చేయి పెట్టాను చూడండి, నొప్పి వస్తుందా? వద్దా? ఓకే ఓకే. ఆయనకు బాధ కలిగించి మనం ఏం చేయకూడదు.
పెట్టడానికి లేదు అవకాశం.
ఆయన బాధపడితే మనం ఏం చేయలేం. ఓకేనా? ప్రార్థన చేస్తాం.
బా.
చివరి ప్రార్థన. పరిశుద్ధ జీవం కలిగిన మా తండ్రి, ప్రేమ నమ్మకం కలిగిన మా యేసుని వందనాలు. భార్య బిడ్డలు మీ చేతులకు అప్పగిస్తున్నాను. భార్య భర్తను ప్రభ చంద్ర బిడ్డ వలె వెంకటరావు గారిని కాచి కాపాడావు ప్రభ, వందనాలు.
చేసిన.
నాయన తప్పుడు వరకు పరిచయం చేసిన తల్లిని బట్టి వందనాలు. తల్లి గారికి రావాల్సిన దీవెనాశీర్వాద ప్రతిఫలం అనుగ్రహించండి. వెంకటరావు గారికి రావాల్సిన దీవెనాశీర్వాద ప్రతిఫలం అనుగ్రహించండి. ఆయన పక్షంగా మీ చిత్తమే నెరవేర్చండి. స్వస్థపరచండి, కృప చూపండి, నెమ్మదివ్వండి.
మీ నామానికి మహిమ తెచ్చుకుని గొప్ప అద్భుతంగా నెల వెంబడి నెల, వారం వెంబడి వారం, సంవత్సరం వెంబడి సంవత్సరం ఇచ్చి 25 సంవత్సరాలు పైచీలిక కాపాడు. ఎక్కడి నుంచి కూడా నీ చిత్తమే జరిగించమని వేడుకుంటున్నాం. మీరే దీవించి ఆశ్రయించమని, పరిచయం కూడా దీవించి ఆశ్రయించమని, మా ప్రయాణం దీవించారు. వందనాలు. మళ్ళీ క్షేమంగా ఇంటికి నడిపించి కృప చూపమని క్రీస్తు యేసు మహిమలో ప్రార్థించి బ్రతిమాలి అడుగుచూ నీకే వందనములు, స్తుతులు, స్తోత్రాలు చెల్లిస్తున్నాం నా ప్రియ పరలోకపు నా తండ్రి. ఆమేన్, ఆమేన్, ఆమేన్. మన పరమ తండ్రి అయిన దేవుని దీవెనియు, ప్రభును రక్షకుడైన యేసుక్రీస్తు వారి కృప, ఆదరణకర్త అయిన పరిశుద్ధాత్మ దేవుని అన్యోన్య సహవాసం చేరిన మనకు, మన కుటుంబాలకు, సంఘానికి, మరి ముఖ్యంగా పద్మ గారికి, వెంకటరావు గారికి సదాకాలము తోడిండాలని రాకడ పర్యంతం నిలబెట్టి వాడుకొనును గాక. ఆమేన్, ఆమేన్, ఆమేన్. Praise Lord.
దేవుణ్ణి అడగండి, ఏది ఇస్తాడో దేవుడు.
Praise Lord, praise Lord. రోజు అక్క మేము అదే ప్రార్థన.
అక్క.
ఓకేనా?
ఆ బాధలు చూడలేకపోతున్నాను.
అదే కదా, పళ్ళు తీసుకుంటున్నారంటే బాగా ఆశ్చర్యం నల్ల కదా. దేవుడి కృప తప్ప ఇంకేం కాదు.
అక్క.
అందులో మీ శ్రమ, దేవుడి కృపే కానీ మీ శ్రమ. అంతే అంతే. అమ్మ బయటికి వెళ్ళొద్దు.
ఆహా, చెప్పులు వేసుకుని.
ఇగో ఈ బాటిల్ పట్టుకెళ్ళి అమ్మ వస్తానైతే. ఓకే అమ్మ, ఉంచండి ఉంచండి, దానికేం ప్రాబ్లం.
మీ మమ్మీ ఏరి?
అయ్యయ్యో.
మమ్మీ ఇంట్లో ఉంది.
పరిశుద్ధుడా, జీవం కలిగిన మా తండ్రి, ప్రేమ నమ్మకం కలిగిన మా దేవానికి వందనాలు.
వీడియో తీయకండి.
నామములో ఆయన నిమిత్తం గుప్పులో ఉన్న వారికి ఆకాశ వాకిలి కృప జలం ఇస్తానని దేవుని కుమ్మరించమని, ఏ అనారోగ్యం ఆర్థిక ఇబ్బంది లేకుండా మీరు సహాయం చేసి మహిమ పొందమని ప్రభావం యేసుక్రీస్తు నామములో ప్రార్థించి బ్రతిమాలాడుతున్నాం పరమ తండ్రి. ఆమేన్, ఆమేన్.